Social మీడియాలో ఏ వార్తలొచ్చినా అవి ఓ హాట్ టాపిక్లే. మన నిన్న మొన్నటి స్వీట్ సిసింద్రి akhil ఎంగేజ్మెంట్ shriya bhupal తో బ్రేక్ అయిన విషయం తెలిసిందే. అయితే వీరిద్దరూ ఇప్పుడు ఏం చేస్తున్నారు అని ఆరా తీస్తే akhil తన ఫిలిం కెరీర్ ని బిల్డప్ చేసుకుంటున్నాడు. శ్రేయ తన పెళ్లి కోసం కలలు కంటూ సిద్ధమవుతోంది. అవునండి, మీరు కరెక్ట్ గానే విన్నారు. shriya bhupal మళ్లీ ప్రేమలో పడింది. ఎవరితో? అల్లు అరవింద్ తనయుడు allu sirish తో. అవునండి, ఓ పార్టీలో allu sirish తో పరిచయమై వీరిద్దరికీ మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడిందట. ఈ స్నేహం కాస్త ప్రేమగా మారి శిరీష్తో ఏడడుగులో వేద్దామని అనుకుంటుంది shriya bhupal. అయితే వీరి లవ్ సంగతి అల్లు వారి ఇంట్లో, అటు shriya bhupal వారి ఇంట్లో చెప్పారట. కానీ ఇంకా అఫీషియల్గా ఏ విషయం పెద్దలు చెప్పలేదు. అంటే రెడ్ సిగ్నల్ కానీ గ్రీన్ సిగ్నల్ కానీ ఏదీ ఊపలేదు. శ్రేయ akhil తో బ్రేకప్ అయ్యి సాడ్గా ఉన్న టైంలో allu sirish తో పరిచయం ఏర్పడి తన సాడ్నెస్ ని పోగొట్టాడట శిరీష్. అందుకే మంచి అండర్స్టాండింగ్ ఉందని, చక్కని నేచర్ అని శ్రేయ శిరీష్ ని లైక్ చేసి లైఫ్ పార్ట్నర్ గా సెలెక్ట్ చేసుకుని తన లైఫ్ లోకి ఇన్వైట్ చేసిందట. అయితే సోషల్ మీడియాలో వారి ఫోటో ఒకటి కూడా బాగా ఈ మధ్య వైరల్ అయింది. వాళ్ళు చాలా క్లోజ్గా ఉన్నట్టు, పార్టీని ఎంతో ఎంజాయ్ చేసినట్టుగా ఆ ఫోటో దిగారు. నిజంగా ఈ ఫోటోని చూస్తే ఎవరైనా చాలా క్లోజ్ ఫ్రెండ్స్గా లవ్లో ఉన్నట్టుగా కనిపించింది. బట్ ఏది ఏమైనా వీరిద్దరి మధ్య ఉన్న లవ్ కానీ మ్యారేజ్ సంగతి కానీ ఈ వార్తలో నిజం ఎంతుందో తెలియాలంటే అల్లు అరవింద్ గారు చెప్తే కానీ అఫీషియల్గా ఏది కరెక్టో ఏది అబద్ధమో తెలియదు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.